నమస్తే, welcome to V News Telangana. BJP నాయకుడు అంబర్పేట్ డివిజన్ కాంటెస్ట్ కార్పొరేటర్ యశ్వంత్ జన్మదిన వేడుకలు అంబర్పేట్ పటేల్ నగర్ చౌరస్తాలో పారిశుద్ధ్య కార్మికుల మధ్య ఘనంగా జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హైదరాబాద్ సెంట్రల్ జిల్లా అధ్యక్షుడు గౌతమ్ రావు, మాజీ మంత్రి కృష్ణ యాదవ్, ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు ఆనంద్ గౌడ్ పాల్గొని పారిశుద్ధ్య కార్మికులకు సన్మానించి టిఫిన్ బాక్సులను పంపిణీ చేశారు. కార్యక్రమంలో అంబర్పేట్ డివిజన్ అధ్యక్షుడు నరేష్ గౌడ్, నాగభూషణం చారి, శ్రీకాంత్, వెంకటేష్ గౌడ్, రామచందర్ గుప్తా, పెంటం రాజ్, సరోజిని దేవి, రత్నప్రభ, తిరుపతి గుప్తా, అయోధ్య రాములు, రాజనేత ఆనంద్, లక్ష్మణ్, కృష్ణ, జ్యోతి తదితరులు పాల్గొని యశ్వంత్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ఈ సఫాయి ఏదైతే సేవా భావంతో ఇవాళ జన్మదినాన్ని జరుపుకుంటున్న యశ్వంత్, ఎందుకంటే ఒకరోజు మన ఇంట్లో మన అమ్మ కానీ భార్య కానీ లేకపోతే ఇల్లు చెత్తకుండి అయిపోతుంది. ఒక్కరోజు హైదరాబాద్లో వీళ్ళు ఎవరైతే ఈ క్లీనింగ్ చేసే మహిళలు కానీ ఈ సఫాయి వ్యక్తులు కానీ లేకపోతే హైదరాబాద్లో ముక్కుకు దస్తి పెట్టుకోకుండా కరోనా వచ్చినట్టు పెట్టుకొని తిరగవలసి వచ్చే పరిస్థితి ఉంటుంది. అలాంటి వాళ్లకు మనము సేవా భావంతో సన్మానం చేయాలని ఆలోచించిన యశ్వంత్ గారికి ముఖ్యంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎందుకంటే జన్మదినాలు కానీ ఒక మంచి కార్యక్రమం కానీ అయినప్పుడు మనకు తోచిన విధంగా మన పేరు బాగా బయటకు రావడానికి అనే విధంగా కాకుండా నలుగురికి మంచి చేసే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే దానివల్ల చాలామంది ఏమవుతుందంటారే ఇలా చేయాలి. ఇవాళ యశ్వంత్ గారు సందర్భంగా అతనికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇంకా ముందు ముందు దేవుడు నీకు సేవ చేసే శక్తి కలిగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈ సంవత్సరము అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జన్మ శతాబ్ది ఉత్సవాలు కూడా జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా రాజకీయాలు, రాజకీయ నాయకులు సమాజంలో సేవ చేస్తామనే ఒక ఆలోచనతో ముందుకు వచ్చినటువంటి వ్యక్తులుగా సమాజంలో అందరికీ సమాన అవకాశాలు ఉండే విధంగా న్యాయం జరిగే విధంగా చేసేటువంటి కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి నాయకులుగా వాళ్ళని మాత్రమే మనం ఈ సమాజంలో గౌరవిస్తాం. ఆ విధంగానే ఇంతకుముందే నా ముందు మాట్లాడినట్టు పెద్దలు చెప్పినట్టు పని ఏదైనప్పటికీ కూడా ఈరోజు జిహెచ్ఎంసీలో పనిచేస్తున్నటువంటి సఫాయి కార్మికుల నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వారికి కూడా ఈ సమాజంలో అందరూ కూడా సేవ చేసేటువంటి భాగ్యం లభించినందుకు మనందరం కూడా గౌరవంగా జీవించే విధంగా మనం ఉండాలి. ఎవరు చిన్న పెద్ద అనే తేడా లేకుండా, ఎందుకంటే ఇంతకుముందే ఆనంద్ గౌడ్ గారు చెప్పినట్టు ఒక్కరోజు మన పరిసరాలు కనుక శుభ్రంగా చేసుకున్నట్టయితే అక్కడ మనం ఎవరం కూడా జీవించలేము. కాబట్టి అంత గొప్ప పని అందరూ జీవించే విధంగా అందరూ పొద్దున్నే మనం అందరం కూడా మన మన పనులు ఉన్నప్పటికీ కూడా మన జీవితం మంచిగా ఉండాలనే ఒక ఆలోచనతో మనం సేవ చేస్తున్నటువంటి అందరినీ కూడా సన్మానించుకున్నటువంటి భాగ్యం కలిగినందుకు మనందరం కూడా ఆనందపడాలి ఈరోజు. కాబట్టి ముఖ్యంగా యశ్వంత్ గారు ఈ యొక్క యువక నాయకుడిగా ఈ యొక్క అంబర్పేటలో చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఒక మంచి ఆలోచన, వారి జన్మదిన సందర్భం కూడా కార్మికులను సన్మానం చేసేటువంటి ఆలోచన చేసినందుకు వారిని నేను అభినందిస్తూ ఉన్నాను. ఈ విధంగానే సేవ చేసేటువంటి అవకాశాలు మరియు ఆయుర ఆరోగ్యాలు కూడా బాగుండాలని చెప్పి ఆ భగవంతుని కోరుతూ ఈ యొక్క అవకాశాన్ని అందరికీ కూడా ధన్యవాదాలు.
నియోజకవర్గంలో పటేల్ నగర్ ఈరోజు యువ నాయకుడు, భారతీయ జనతా పార్టీ యువ మోర్చా నాయకులు వారి జన్మదినము పురస్కరించుకొని సఫాయి కార్మికులు ఎవరైతే ఉన్నారో ప్రతిరోజు వీధి వీధి శుభ్రం చేసేటటువంటి వారికి సన్మానం చేయడము. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథి జిల్లా అధ్యక్షులు డాక్టర్ గౌతమ్ రావు గారు, డివిజన్ అధ్యక్షులు విచ్చపతన, విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, మరో ముఖ్య అతిథి ఓబీసీ మోర్చా అధ్యక్షులు ఆనంద్ గౌడ్ గారు. ఈ జన్మదినం శుభ సందర్భంగా సేవా కార్యక్రమాల్లో నా జన్మదినము జరిపించాలనేటువంటి వారి కార్యకర్తల నాయకుల కోరిక మేరకు ప్రజల మధ్యన, కార్మికుల మధ్యన, వారి మధ్యనే ఈ జన్మదిన కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు యశ్వంత్ కుమార్కు అభినందనలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో ఉన్నత పదవులు, సేవాభావము, ఈ ప్రాంత అభివృద్ధి, భారతీయ జనతా పార్టీ ఒక సైనికునిలాగా పనిచేస్తున్నటువంటి యశ్వంత్ కుమార్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై. భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి మంచి ముందు చూపు చూపించి వారికి విజయం చేకూర్చాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు అంబర్పేట నియోజకవర్గం అంబర్పేట డివిజన్లో నా యొక్క జన్మదినం సందర్భంగా పార్టీ నేర్పిన సిద్ధాంతం మేరకు, పార్టీ యొక్క ఆశల మేరకు జన్మదిన సందర్భంగా సేవా కార్యక్రమాలు చేయాలనే ఒక దృఢ సంకల్పంతో పార్టీ యొక్క ఆదేశాలతో ఈరోజు అంబర్పేట పట్టణ చౌరస్తాలో అనేక సంవత్సరాల నుంచి సఫాయి కార్మికులు ఎండనక వాననక ఈరోజు వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి చెత్త ఊడుస్తూ, ప్రతి వీధిన చెత్త తీస్తూ, ధూళి దుమ్ము తట్టుకొని ఈరోజు వాళ్ళు మనందరికీ సేవ చేస్తారు. కాబట్టి వారికి నా జన్మదిన సందర్భంగా ఘన సత్కారం చేయాలని భావనతో, అలాగే వారు రోజు తెచ్చుకునే ఆహారం ప్లాస్టిక్ డబ్బాలలో తెచ్చుకుని నేను కళ్ళారా చూశాను కాబట్టి వారికి ఒక టిఫిన్ బాక్స్ కూడా ఇవ్వాలన్న సంకల్పంతో ఈరోజు నేను వాళ్ళకు ఘన సత్కారం చేసి స్టీల్ టిఫిన్ బాక్స్ కూడా ఒక 50 మందికి ఇవ్వడంతో చాలా సంతోషం పడుతున్నాను. అంటే నాలాగే ఎంతోమంది మహనీయులు పెద్దలు ఉంటారు. వారు కూడా కొంత ఈ రకంగా సాయం చేసి మనకు సమాజం కోసం సేవ చేసే వారిని దృష్టిలో పెట్టుకొని వారి కోసం మనం పాల్పడాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే నా యొక్క జన్మదిన సందర్భంగా ఇచ్చేసినటువంటి మా జిల్లా అధ్యక్షులు గౌతమ్రావు గారికి, మాజీ మంత్రివర్యులు కృష్ణ యాదవ్ గారికి, ఆనంద్ గౌడ్ గారికి, భూషణం గారికి, నా తోటి కార్యకర్తలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకా ఫేస్బుక్ ద్వారా కావచ్చు, ఫోన్ ద్వారా కావచ్చు, అనేక రకాల ద్వారా నాకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరు ధన్యవాదాలు చెప్తున్నాను. భారత్ మాతాకి జై.